మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన పశువుల దొంగతనాల్లో నలుగురు నిందితులను పట్టుకున్నందున జిల్లా ఎస్పీ జానకి మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, 2వ తేదీన ఉదయం 9:20 మరికల్ గ్రామ శివారులో పశువుల దొంగతనం జరిగినట్టు ఫిర్యాదు నమోదైంది. ఫిర్యాదుదారు అంబటి రాములు, మరికల్ గ్రామం, చౌడపూర్ మండలం, తన పొలంలో పశువులను దొంగతనం జరిగింది అని తెలిపాడు. కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు 11వ తేదీ ఉదయం 7 గంటల సమయంలో నవాబ్పేట్ పోలీసులు కన్మన్ కల్వ గ్రామ శివారులో పెట్రోలింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా తిరుగుతున్న నలుగురు వ్యక్తులను బొలెరో వాహనంని అదుపులోకి తీసుకున్నారు. విచారణలో వారు పశువుల దొంగతనాలు చేసినట్లు ఒప్పుకున్నారు అని తెలిపారు.
అంటే దీంట్లో
విలేజ్ ఇది మరికల్ మరికల్ విలేజ్.
మరికల్ ఈ నెల
ఆగస్ట్ ఈ మంత్. సో ఆ మరికల్ విలేజ్ నుంచి తీసుకెళ్ళిర్రు. మనోళ్ళు వర్కౌట్ చేస్తే అది ఆ బొలెరో వెహికల్కి ఏదైతే ఒరిజినల్ నెంబర్ ఉందో అది తీసేసి వేరే నెంబర్ పెట్టిర్రు. దాని ద్వారా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటూ వచ్చినప్పుడు మనకి ఇవన్నీ కూడా కేసెస్ బయటపడ్డాయి. మనకు దీంట్లో నవాపేటతో పాటు హన్వాడ, కుల్కచర్ల, యాదగిరిగుట్ట షాద్నగరు, యాలాల్ అంటే వికారాబాదు అండ్ పెద్దేముల్, వికారాబాదు మనది అండ్ సైబరాబాద్, షాద్నగర్ అండ్ సైబరాబాద్, రాచకొండ. సో 4 యూనిట్స్, 4 జిల్లాలవి మనకు కేసెస్ ఒక 9 కేసెస్ వరకు బయటపడ్డాయి. మనం ఒక 15, 16 పశువుల వరకు, అంటే అందులో ఆవులు, లేగ దూడలు అండ్ గేదెలు కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా మనం రికవరీ చేసే ప్రాసెస్ లో వాళ్ళు కొన్ని అమ్ముకున్నారు. మొత్తం ఒక 14 లక్షల ప్రాపర్టీ మనకు ఒక గేదె వచ్చేసి జెర్సీ అది లక్ష పైన ఉంటది. మొత్తం 14,50,000 మొత్తం.
14 లక్షలు.
కొన్ని అమ్ముకున్నారు వాళ్ళు. ఆ క్యాష్ కూడా రికవరీ చేయడం జరిగింది. ఇది నేను ఈ సందర్భంగా మనకు అంటే విలేజెస్ చెప్పేది ఏంటంటే, మనకు అంటే పొలాల దగ్గర అయితే సీసీ కెమెరాలు పెట్టమని నేను అడగను, కానీ అట్లీస్ట్ రోడ్ల మీద పెడితే ఇట్లాంటివి ఏమైనా అయినప్పుడు మనకు క్లూస్ వస్తాయి. క్లూస్ వచ్చి అట్లీస్ట్ ఏ బండి పోయింది ఏంది అనేది మనం వర్కౌట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సందర్భంగా నేను నవాబ్పేట మండలం కావచ్చు, మనకు మహబూబ్నగర్, ఎందుకంటే చాలా ప్లేసెస్ లో కూడా అవుతున్నాయి. మనకు మహమ్మదాబాదు, అడ్డాకుల, దేవరకద్ర పశువులవి దొంగతనాలు చాలా ఈజీగా చేస్తున్నారు. అందరినీ కోరేది ఏంటంటే అట్లీస్ట్ మెయిన్ కూడళ్ళ దగ్గర రోడ్ల మీద సీసీ కెమెరాస్ ఏర్పాటు చేసుకుంటే మనకు భద్రత కోసం ఈజీగా ఉంటుంది. ఎవరు అంటే అన్నోన్ పర్సన్స్ ఆ విలేజ్కి వచ్చినా కూడా తెలిసిపోతుంది ఇమ్మీడియట్ గా. మనకు కూడా ఏదైనా కేసు అయినప్పుడు డిటెక్ట్ చేయడానికి ఆస్కారం.
వీళ్ళందరూ కూడా, మన వాళ్ళందరూ కూడా కలిసి ఒక టీం వర్క్ చేయడం వల్లనే ఈ కేసు చాలా తొందరగా డిటెక్ట్ అయింది. ఇక్కడ మనకు 2వ తారీఖు అయింది, వాళ్ళు 11వ తారీఖు. విత్ ఇన్ 9 డేస్లో మనం ఇన్ని కేసెస్ డిటెక్ట్ చేయడము అంత ఈజీ ఏం కాదు. That క్లూలెస్గా ఉన్నాయి, ఎక్కడ క్లూ లేకుండా ఉన్నది. మనం చాలా సీసీ కెమెరాలు చాలా దూరం చూసి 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 తర్వాతనే మనకు ఒక క్లూ వచ్చింది. ఆ క్లూని బట్టి మనం వర్కౌట్ చేసాము. సో అందుకనే ప్రజలకి చెప్పేది ఏంటంటే, సీసీ కెమెరాలు మస్ట్ అండ్ should ఏర్పాటు చేసుకుంటే, అంటే పల్లెటూర్లలో అవసరం లేదు అనే ధోరణి కాకుండా అట్లీస్ట్ ప్రధాన కూడళ్లలో, మెయిన్ బజార్ ఒకటే ఉంటుంది మనకు, ఆ వెహికల్స్ వచ్చే దారిలోనన్నా పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది.
వీళ్ళు ఏ
సురేష్.